భారత్–రష్యా రక్షణ బంధంలో మరో చారిత్రాత్మక అడుగు పడబోతోంది.
రష్యాకు చెందిన శక్తివంతమైన ఇల్యూషిన్ ఇల్ వన్ వన్ ఫోర్ విమానం త్వరలో భారత్లో తయారు కానుంది. రష్యా సంస్థ రాస్టెక్ భారత్తో సంయుక్త ఉత్పత్తిపై చర్చలు ప్రారంభించింది. ఈ విమానం ప్రత్యేకతేంటో తెలుసా? ఇది ఎలాంటి కఠిన పరిస్థితులు తట్టుకోగలదు. మంచు గడ్డకట్టే ఆర్క్టిక్ వాతావరణం నుండి హిమాలయాల అతి శీతల ప్రాంతాల వరకు ఇది సులభంగా ప్రయాణించగలదు. దీనికి పొడవైన రన్వేలు అక్కర్లేదు. చిన్నపాటి పచ్చి రన్వేలపై కూడా సురక్షితంగా ల్యాండ్ అవ్వడం దీని ప్రత్యేకత. అందుకే ఇది మన ఈశాన్య రాష్ట్రాలు, అండమాన్ నికోబార్ దీవులు మరియు సరిహద్దు ప్రాంతాలకు ఒక వరంగా మారబోతోంది. పౌర విమానయానానికే కాదు, భారత సైన్యం, కోస్ట్ గార్డ్ అవసరాలకు కూడా ఇది సరిగ్గా సరిపోతోంది. MakeInIndia కింద భారత్లోనే తయారైతే మన దేశీయ విమానయాన రంగం సరికొత్త శిఖరాలకు చేరుకుంటుంది. రక్షణ రంగంలో స్వయం సమృద్ధి దిశగా భారత్ వేస్తున్న ఈ అడుగు ఆసియాలోనే వ్యూహాత్మక గేమ్.